దీంతో పాటు వీళ్ళు ఉపయోగించే మరొక ప్లాట్ఫామ్ ఏంటంటే టెలిగ్రామ్. ఈ టెలిగ్రామ్లో చూసినట్లయితే ఇక్కడ ఏదో ఎక్స్ప్రెస్ క్యాపిటల్ ట్రేడర్స్ అని ఒక ఒక ఫేక్ గ్రూప్ ఒకటి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇటువంటివి రకరకాలైనటువంటి గ్రూపులు ఉంటాయి. ఈ Facebook కి ఈ దీనికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మన కన్సెంట్ లేకుండానే మనకి వాళ్ళు ఎపియర్ అయ్యేటట్టుగా వాళ్ళు బై డిఫాల్ట్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి మనల్ని గ్రూప్లో యాడ్ చేసేస్తారు, మనతో చాట్ చేసేస్తారు. కానీ దానికి రెస్పాండ్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇండివిజువల్ మీదే ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లో చాలామంది గ్రూప్ మెంబర్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా చాట్ చేస్తూ ఉంటారు, నాకు ఇంత బెనిఫిట్ వచ్చింది, అంత బెనిఫిట్ వచ్చింది, నేను చాలా డబ్బులు దీంట్లో సంపాదించడం జరిగింది, ఇలా రకరకాలుగా కొంతమంది డిపాజిట్ కన్ఫర్మ్ చేసామని, కంగ్రాచులేషన్స్ ఆన్ your success, ఇలా రకరకాలుగా వచ్చేసరికి తెలియకుండా మనం కూడా దీనికి అట్రాక్ట్ అయ్యి అమౌంట్ అనేది చాలా వరకు దీంట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. లక్షల రూపాయల్లో మోసపోయిన తర్వాత తప్ప మనం పూర్తిగా ఇందులో మునిగిపోయామనేటటువంటి విషయాన్ని ఎవరు కనిపెట్టలేకుండా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే దయచేసి ఇటువంటి ఫేక్ సైట్స్ని కానీ ఫేక్ అడ్వర్టైజ్మెంట్స్ని కానీ నమ్మకండి. మీ విలువైనటువంటి ధనాన్ని, సమయాన్ని వృధా చేసుకోకండి. Thank you very much.